ముంబై పోవాలి, నీకు రూట్ తెలవకపోతే ఎట్లుంటుంది? గందరగోళం. రూట్ తెలిస్తే ప్రశాంతంగా ఉంటుంది. సేమ్ ఈ జీవితం అనే ప్రయాణంలో నీకు రూట్ తెలవకపోతే గజిబిజి, రూట్ తెలిస్తే ప్రశాంతంగా. అందుకే వాక్యాన్ని మీరు నేర్చుకుంటే, ధ్యానించుకుంటూ ఉంటే మీకు ధైర్యం వస్తుంది, కాన్ఫిడెంట్ వస్తుంది. అరే ఈ లోకంలో ఏం జరిగినా దేవుడు తెలియకుండా, ఈ లోకంలో ఏం జరిగినా కావాల్సి జరుగుతుంది, ఈ లోకంలో అన్ని అనుకోనే జరుగుతున్నాయి, నా లైఫ్లో జరిగేదంతా కూడా అనుకోనే జరుగుతుంది, నా లైఫ్ కూడా ఎట్లా ప్రయాణం అవుతుందో దేవుడు చెక్కాడు, దేవుడే నడిపిస్తున్నాడు. అప్పుడు మనకేమంటుంది, ధైర్యం అనుకుంటుంది, ఇక మనం ఏం చేస్తాం, దేవుడే అని చూస్తాం. నేను అందుకే మా సంఘంతో ఒక మాట చెప్తాను. ఏంటి అంటే, మన జీవితంలో రెండు జీవితాలు ఇమిడి ఉన్నాయి. మన జీవితంలో ఎన్ని జీవితాలు ఉన్నాయి? రెండు జీవితాలు ఉన్నాయి. రెండు జీవితాలు. ఒకటి మనం నడుపుకునే జీవితం, రెండోది దేవుడు నడిపే జీవితం.